అందరికీ నమస్కారం. గురజాల నియోజకవర్గ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఎంతోమంది త్యాగదనుల త్యాగ ఫలితం రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ వాళ్ళ
రైట్, పెట్టండి.
అరాచకాలకి, దౌర్జన్యాలకు ఎదురొడ్డి పోరాడిన ఫలితమే మనకి ఈరోజు స్వాతంత్రం. ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా, జనాభాలో చైనా తర్వాత రెండో స్థానంలో నూట నలభై కోట్ల పైగా జనాభా కలిగిన దేశంగా భారతదేశం అన్ని రంగాల్లో ముందుకు వెళ్తూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం జరిగిన విధ్వంసం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది. గుంతలు పూడ్చలేని రహదారులు, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేని ప్రభుత్వం, ఏ డిపార్ట్మెంట్ కూడా ఉంది అని చెప్పుకోవడానికి లేదు.
అరచేతులు
కాలువ రిపేర్లు, వ్యవసాయం డిపార్ట్మెంట్ ఉందో లేదో తెలియదు. ఏ ఏ వర్గానికి కూడా సంక్షేమ ఫలాలు అందలేదు. కేవలం దౌర్జన్యాలు, దుర్మార్గాలు, హత్యలు, ఆస్తుల విధ్వంసం, ఇవన్నీ అరాచకం రాజ్యమేలాయి. ఓడిపోయిన తర్వాత మార్పు కూడా ఏం రాలే. కొంతమందికి ఓడిపోయిన తర్వాత ఎందుకు ఓడిపోయామో ఆలోచించుకునే శక్తి భగవంతుడు ఇస్తాడు.
లెఫ్ట్ నుంచి ఉంది. అదే వస్తుంది టికెట్ వాయిస్ తీసుకో.
వీళ్ళకి ఇది కూడా ఇవ్వలేదు వైసీపీ వాళ్ళు. ఎన్నికలకు ముందు ఏ విధమైన భాష ఉపయోగించారో ఎన్నికల తర్వాత కూడా అదే భాష ఈరోజు కూడా ఉపయోగిస్తారు. అంటే వాళ్ళ స్వతహాగా వాళ్ళ స్వభావం అదే అనేది, వాళ్ళ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా స్వతహాగా వాళ్ళ ప్రభావం, వాళ్ళ తరహా, వాళ్ళ బుద్ధి అదే అనేది కూడా మనకు అర్థమవుతుంది. Why not one seventy five అన్నారు, why not Kuppam అన్నారు.
మనం కూడా why not Pulivendula అన్నాం, అది నిన్న నెరవేర్చాం. ఎప్పుడు కూడా అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక భగవంతుడు ఉన్నాడు, ఒక సృష్టి అనేది ఉంది, ప్రకృతి అనేది ఒకటి ఉంది. అది ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఆ ప్రకృతి ప్రతాపం చూడాల్సిన పరిస్థితులు వస్తాయి, అహంతం పోతాయి. కుప్పంలో మున్సిపల్ ఎన్నికలు జరిగితే నామినేషన్లు వేయనీయకుండా, నాయకుల్ని వెళ్ళనీయకుండా అరాచకాలు చేశారు. నిన్న నాయకులు వెళ్ళారు, నామినేషన్లు వేశారు, ప్రచారం చేసుకున్నారు, ఫ్రీ పోలింగ్ జరిగింది బ్రహ్మాండంగా. నలభై సంవత్సరాలకు పైగా ఓట్లు వేసుకోనీయకుండా, ఓటర్స్ని బూతుల దగ్గర రానియకుండా దౌర్జన్యం చేసి గెలిచి మా రాజ్యం ఇక్కడంతా మేము చెప్పిందే జరగాలనే సంస్కృతికి వాళ్ళు ఈ నలభై సంవత్సరాలు తెరదీశారు. ఇదంతా మీకు తెలియదు, మీకు మనసు అంటే తెలుస్తుంది ఎదురు వ్యక్తుల్ని ఎలా గౌరవించాలి, మీకు ఆ గౌరవించే విధానం మీకు తెలియదు. సో అందుకని నేను అందరినీ కూడా కోరేది, ఈ గురజాల నియోజకవర్గాన్ని అన్ని యాంగిల్స్లో అభివృద్ధి చేసేదానికి అందరం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కలయిక ఎన్డీఏ అందరం కలిసికట్టుగా కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారం తీసుకుని కూడా ముందుకు తీసుకెళ్తాం. నాగార్జున సాగర్ కాంతారావు గారు కూడా Nagarjuna Sagar project committee chairman అయిన తర్వాత నిధులు కూడా కొన్ని చేసుకొచ్చాం. ఇంకా Nagarjuna Sagar motorisation and Buggavagu deepening and widening, దాని కెపాసిటీని పెంచినట్లయితే మనకి డ్రింకింగ్ వాటర్ కూడా ఎక్కువ ఉపయోగపడుద్ది, నీటి వినియోగానికి కూడా ఉపయోగపడుద్ది. అది కూడా మీటింగ్ జరిగింది, అది కూడా ఎలా చేయాలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అది కూడా చేస్తాం. దయచేసి అందరం కూడా ఒకటే మనం దీంట్లో ముందుకు వెళ్ళాలి, పేద వర్గాలను ఆదుకునే దాంట్లో వెళ్ళాలి. ఈరోజు మీరు షాపింగ్ కాంప్లెక్స్ కూడా చూస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దాంట్లో అందరూ చిన్న వర్గాలకే ఇచ్చాం షాపులు, ఇచ్చే కూడా పేద వర్గాలకే ఇస్తాం. సో ఇక్కడ పార్టీలు ఏమి లేవు, పార్టీలు ఏం లేవు ఇక్కడ.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వైసీపీ వాళ్ళు అడిగినా కానీ మేము పెద్ద ఎత్తున నిధులు కూడా మంజూరు చేయించాం. సో చేయించుకోండి, చేయించుకొని మీరు కూడా బతకండి, అనవసరంగా వివాదాల జోలికి పోవద్దని చెప్పి కూడా నేను కోరుకుంటూ చాలా సంతోషం. దాచేపల్లి ప్రెస్ మీట్ పెట్టి చాలా రోజులు అయిపోయింది, ఎక్కువ అక్కడే పెడతా ఉన్నాం. ఒక మంచి మండలం, దాదాపు మొన్న పదివేల మెజార్టీ ఇచ్చారు ఈ మండలాన్ని నుంచి. అందుకని ఆ రుణం కూడా మేము తీర్చుకోవాలి. ఒక మండలానికి ఒక మండలం పోటీ పడి పనిచేస్తాం. పంతొమ్మిదిలో గెలిచిన వాళ్ళు మాట్లాడారు, ఓ మేము అంత గెలిచాం అంత గెలిచాం గెలిచాం, ఆగా ఆగు మీ సంగతి ఇరవై నాలుగు గెలిపిస్తామని చెప్పాం. సో అందుకని రికార్డ్స్ అన్నీ కూడా తెలుగుదేశాన్ని ఈ నియోజకవర్గంలో గుర్తుపెట్టుకోండి. తక్కువతో ఓడిపోయింది మేమే, ఎక్కువతో గెలిచింది మేమే, ఎక్కువసార్లు పోటీ చేసింది మేమే. ఈ రికార్డుల్ని ఎవరు క్రాస్ చేయలేరు, చేయటానికి కూడా వీలు కాదు. ఇది తెలుగుదేశం ట్రాక్ రికార్డ్ గురజాల నియోజకవర్గంలో. ఇది పేదల పార్టీ, పేదల ప్రభుత్వం, పేదల్ని హక్కున చేర్చుకొని ఆకలి తీర్చే పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. అందరికీ ఒకసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారం.